నమస్తే, మదన్ టీవీ న్యూస్ ఛానల్కు స్వాగతం. మదన్ టీవీ న్యూస్ ఛానల్ నుంచి వస్తున్న సమాచారాలను వీక్షకులు బాగా ఆదరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. అయితే సమాచ సమాచారాలు చూసిన తర్వాత వెళ్ళిపోతున్నారు తప్పితే సబ్స్క్రైబ్ చేయటం లేరు. ప్రతి ఒక్కరు కూడా మదన్ టీవీ న్యూస్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. తాజా అంశాన్ని మనం పరిశీలిస్తే, రాష్ట్రంలో సంక్రాంతి నాటికి గుంతల రహిత రహదారులు లక్ష్యంగా ప్రభుత్వం ఈ మేరకు కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి సంక్రాంతి నాటికంతా నూరు శాతం ఈ కార్యక్రమాన్ని పూర్తవుతుందా అన్నది అలా పక్కన పెడితే, ఇప్పటి వరకైతే యుద్ధ ప్రాతిపదికన గుం రాష్ట్రంలో గుంతల రహిత రహదారులు లక్ష్యంగా నిర్మాణాత్మక పనుల విషయంలో ముందుకెళుతున్నారు. ఈ మేరకు పనులకు ప్రాధాన్యత ఇస్తు పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తున్నట్టు అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.